నమస్తే, welcome to Smart T V news. November ఆరవ తేదీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ప్రజా సంకల్ప పాదయాత్ర రాష్ట్ర ప్రజల జీవితాల్లో పెను మార్పులు తెచ్చి చారిత్మకమైన పరిపాలనకు శ్రీకారం చుట్టింది. అంతటి ప్రాధాన్యత గల పాదయాత్ర గొప్పతనాన్ని మరోమారు చాటి చెప్పే రీతిలో నవంబర్ ఆరు నుంచి పదహారవ తేదీ వరకు పది రోజుల పాటు చింతలపూడి నియోజకవర్గమంతా సుమారు నూట నలభై కిలోమీటర్ల మేర శాసనసభ్యులు ఉన్నమట్ల ఎలిజా చేపట్టిన పాదయాత్ర సోమవారం సాయంత్రంతో ముగిసింది. నియోజకవర్గంలోని చింతలపూడి, లింగపాలెం, కామవరపుకోట, జంగారెడ్డిగూడెం మొత్తం నాలుగు మండలాల్లో ప్రజలతో మమేకమయ్యారు. కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, అన్ని అనుబంధ విభాగాల నాయకులు పాదయాత్రలో పాల్గొని విజయవంతం చేశారు. ప్రతి గ్రామంలోనూ ప్రజలు ఘన స్వాగతం పలికారు. అందరి వద్దకు స్వయాన వెళ్లిన ఎమ్మెల్యే వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వినతులను అందుకున్న ఎమ్మెల్యే వాటి పరిష్కారానికి అధికారులను ఆదేశించారు. రోడ్లు, డ్రైనేజీ సమస్యలను ఎక్కువగా ప్రజలు విన్నవించారు. నూతన ఇళ్ల పట్టాలు, స్థలం ఉన్నవారికి ప్రభుత్వం అందించే గృహ నిర్మాణాలు చేపట్టాలని ఎక్కువ మంది ప్రజలు తెలియజేశారు. ఎమ్మెల్యే చేపట్టిన పాదయాత్రకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఆఖరి రోజు పాదయాత్రలో గుంటుపల్లి వద్ద ఎమ్మెల్యే ఎలిజా ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఇప్పుడు ఆ వివరాలను చూద్దాం.
ఎర్రచందనం, మిరియాలు, అలోవెరా, పటిక, ఆలివ్ ఆయిల్, తేనె వంటి సాంప్రదాయ ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడిన herbal soap red sandal soap. ఇది హ్యాండ్ మేడెడ్ సోప్. చర్మంపై మురికి తొలగించి అద్భుతమైన స్నాన అనుభూతిని కలిగిస్తుంది. కుశల ఎంటర్ప్రైజెస్ హోల్సేల్ మరియు retail, Subbareddy colony, Pratibha public school దగ్గర, జంగారెడ్డిగూడెం.
అదిగదిగో నవ సూర్యుడే, కణకణము జనమంటూ వెలిగే. అదిగదిగో మన నేత తడే, అణువణువు మన కోసం కరిగే. అదిగదిగో నవ సూర్యుడే, కణకణము జనమంటూ వెలిగే. అదిగదిగో మన నేత తడే, అణువణువు మన కోసం కరిగే.
జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే, అలిగిన నేలకు బాసట నిలిచే ధైర్యం తానే, ఈ మన్నుకు రుణపడి ప్రాణం పంచే స్నేహం తానే. ఏ వేదన ఎదురైనా తను తొనకని కిరణం రా, ఆ వేదన గుండెలకి తన నవ్వొక ఊరటరా. ఈ ప్రజలను పిలిచే సంకల్పం జగనన్నకు సాహోరా. జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే.
మా అడుగంటిన ఆశల ఆయువు నీవే, నీవే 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 నీవే. ఈ ప్రజలందరి ఆశయ సారథి నీవే, నీవే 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 నీవే. నీలో ఊపిరి సెగలవుతాం, నడిచే అడుగుకు బలమవుతాం, అలసట ఎరుగని పోరాటానికి తోడై నిలబడతాం. ఓ ఇచ్చిన మాటకు నిలబడి ముందడుగేసే నీకు మా ప్రాణం సైతం ఊతం చేస్తాం నీ అడుగుల చప్పుడుకు. జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే. నీ పరిపాలన ప్రజల ప్రచోదన నీవే, నీవే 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 నీవే. ఆ మహానేతను మించిన కొడుకువు నీవే, నీవే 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 నీవే. ఏలే రోజుకు వెళుతున్నాం, నీ పేరే జగమై వింటున్నాం, రేపటి భవితకు నావికుడంటూ నీ వెంటే ఉన్నాం. ఓ ఆశయ సాధన మోసిన భుజముల బలమే నీకు, ఈ రాష్ట్రం మొత్తం బంధం కాదా నీ చెరగని నవ్వులకు. జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే, అలిగిన నేలకు బాసట నిలిచే ధైర్యం తానే.
అదిగదిగో నవసూర్యుడే, కణకణము జనమంటూ వెలిగే, అదిగదిగో మన నేత తడే, అడువడువు మన కోసం కరిగే, అదిగదిగో నవసూర్యుడే, కణకణము జనమంటూ వెలిగే, అదిగదిగో మన నేత తడే, అడువడువు మన కోసం కరిగే.
జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే, అలిగిన నేలకు బాసట నిలిచే ధైర్యం తానే, ఈ మన్నుకు రుణపడి ప్రాణం పంచే స్నేహం తానే. ఏ వేదన ఎదురైనా తను తొనకని కిరణం రా, ఆ వేదన గుండెలకి తన నవ్వొక ఊరటరా. ఈ ప్రజలను పిలిచే సంకల్పం జగనన్నకు సాహోరా. జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే.
మా అడుగంటిన ఆశల ఆయువు నీవే, నీవే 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 నీవే. ఈ ప్రజలందరి ఆశయ సారథి నీవే, నీవే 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 నీవే. నీలో ఊపిరి సెగలవుతాం, నడిచే అడుగుకు బలమవుతాం, అలసట ఎరుగని పోరాటానికి తోడై నిలబడతాం. ఓ ఇచ్చిన మాటకు నిలబడి ముందడుగేసే నీకు మా ప్రాణం సైతం ఊతం చేస్తాం నీ అడుగుల చప్పుడుకు. జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే. నీ పరిపాలన ప్రజల ప్రచోదన నీవే, నీవే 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 నీవే. ఆ మహనేతను మించిన కొడుకువు నీవే, నీవే నీవే.
This news is sponsored by Simhadri Mobile World, Jangareddygudem. అద్భుతమైన ఆఫర్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది మీ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు, జనహృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభించి మూడు సంవత్సరాలైన సందర్భంలో అన్ని నియోజకవర్గాల్లోనూ మరి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాదయాత్రలు చేయటం అనేది మీ అందరూ చూస్తూనే ఉన్నారు టీవీలో ప్రతిరోజు. నవంబర్ ఆరవ తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభించారు, రెండు వేల పదిహేడు నవంబర్ ఆరు. మరి పద్నాలుగు నెలలు సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి అనేక మంది కష్టాలను తెలుసుకోవడం జరిగింది. ఈ పద్నాలుగు నెలల సుదీర్ఘ పాదయాత్రలో ఆయన మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడిచారు. నడిచి ప్రతి సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కలవటం జరిగింది.
వృద్ధులు కానీ, మహిళలు కానీ, దివ్యాంగులు కానీ, విద్యార్థులు కానీ, ఇంకా రకరకాలైనటువంటి వ్యక్తుల్ని కలిసి వారి యొక్క ఇబ్బందులను తెలుసుకోవటం అనేది జరిగింది. నిజంగా ఈ మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఆయన చూసినటువంటి ప్రజల యొక్క కష్టాలకి స్పందించి ఒక అద్భుతమైనటువంటి మేనిఫెస్టోని తయారు చేశారు. అద్భుతమైనటువంటి మేనిఫెస్టోని తయారు చేసి ఆ మేనిఫెస్టోని ప్రజల ముందుంచి మేము అధికారంలోకి వస్తే మేము ఈ పనులు మేము ప్రజలకు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. ఆ మేనిఫెస్టో చూసి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి హామీలు చూసి ప్రజలందరూ కూడా ఒక దమ్మున్న నాయకుడు చేస్తాడనే ఒక నమ్మకంతో ఆయనకి మరి ఓట్లు ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేనంతగా అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు సీట్లుంటే నూట యాభై ఒక్క సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఎనభై ఆరు శాతం సీట్లు మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు గెలుచుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా నమ్మారు, నమ్మి ఓట్లు వేయిస్తారు. మరి అధికారం వచ్చింది. అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి మన ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఏ రకంగా మేలు చేద్దాము అనే ఒక సంకల్పంతో, అదే ఉద్దేశంతో ఆయన పనిచేస్తూ ఉన్నారు. మన ప్రభుత్వం ఏర్పాటయ్యి పదహారు నెలలు అయ్యింది. ఈ పదహారు నెలల్లో మేనిఫెస్టోలో చెప్పినవి కానీ, పాదయాత్రలో ఇచ్చిన హామీలు కానీ, లేదా నవరత్నాల్లో చెప్పిన హామీలు కానీ ఏవైనా సరే ఇచ్చిన హామీలన్నింటిలోనూ తొంభై శాతం హామీలు నెరవేర్చిన ఘనత మన ముఖ్యమంత్రి గారికి ఉంది అని చెప్పేసి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మనం చూస్తూ ఉంటాం రాజకీయాల్లో రాజకీయాల్లో ఏం జరుగుతుందంటే అనేక మంది పొలిటికల్ పార్టీసు లేకపోతే ముఖ్యమంత్రులు కానీ రాజకీయ నాయకులు కానీ హామీలు ఇస్తారు, వెళ్ళిపోతారు, ఓట్లు వేసుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ ఓట్లు వేయించుకున్న తర్వాత ఏదైతే చేస్తామని చెప్పి ఓట్లు వేయించుకున్నారో అవన్నీ కూడా చేస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. అదేంటంటే ఇళ్ల స్థలాలు ఇవ్వటం. ఆ ఇళ్ల స్థలాలు ఇవ్వటం కూడా మరి మన తప్పు కాదు. సంక్రాంతికి ఇచ్చుండేవాళ్ళు ఇళ్ల స్థలాలు ఇరవై ఐదు లక్షల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చిన హామీని సంక్రాంతికి నెరవేరుద్దామని తలస్తే మరి కొంతమంది దుర్మార్గంగా ఆలోచించి కోర్టులకు వెళ్ళి దాన్ని ఆపటం జరిగింది. సంక్రాంతి వెళ్ళిపోయింది. తర్వాత ఉగాదికి ఇద్దామనుకున్నాం, ఉగాదికి ఇవ్వలేకపోయాము. తర్వాత ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం రోజున ఇద్దామనుకున్నాము, కానీ అప్పుడు కూడా ఇవ్వలేకపోయాం. ఆ తర్వాత మరి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతికి ఇద్దామనుకున్నాము, అప్పుడు కూడా ఇవ్వలేకపోయాము. అక్టోబర్ రెండు గాంధీ జయంతికి ఇద్దామనుకున్నాం, అప్పుడు కూడా ఇవ్వలేకపోయాం. దానికి కారణం ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోర్టులో కేసులేసి ఈ వాపి కోర్టుల్లో పెట్టి ఇబ్బంది పెట్టడం వల్ల తప్ప మరి ఏ ఇతర కారణం లేదని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ మనం ఇచ్చిన హామీల్లో మరి నవరత్నాల్లో ఇరవై ఐదు లక్షల మందికి ఇల్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇస్తే ముప్పై లక్షల మందికి ఇళ్ళు ఇస్తామన్నాం. ఇప్పుడు ఇళ్ల స్థలాలు ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు ప్రింట్ అయ్యి ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఉన్నాయి, ఇప్పుడు రెడీగా సిద్ధంగా ఉన్నాయి. ఎప్పుడైతే కోర్టులో కేసులు ఎత్తివేస్తారో ఆ వెంటనే అందరికీ కూడా పట్టాలు ఇవ్వటం జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. పట్టాలు ఇవ్వటమే కాదు, ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన తర్వాత మరి ఇళ్ళు కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఇంటికి కూడా రెండున్నర లక్షల రూపాయలు కట్టుకోవటానికి ఇస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇలాగా అనేక రకాలైనటువంటి పథకాలు, మనం అమ్మఒడి కానీ, అమ్మఒడి పథకం మీ అందరికీ తెలుసు. అమ్మఒడి పథకంలో మరి పిల్లల్ని బడికి పంపిస్తే చాలు, మరి వారికి తల్లికి పదిహేను వేల రూపాయలు ఇస్తారని చెప్పేసి ఆ హామీ ఇవ్వటం జరిగింది, అది జరుగుతూ ఉంది. అలాగే వృద్ధాప్య పెన్షన్ పెంచుతా అన్నారు, పెంచారు. రైతు భరోసా ఇస్తా అన్నారు, ఇచ్చారు. అలాగే ఇచ్చిన మాట ప్రతీదీ, ఇచ్చిన హామీ ప్రతీదీ కూడా నెరవేరుస్తూ మరి ముందుకు నడుస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారి యొక్క సంకల్పానికి మరి మద్దతుగా మేము ఈ రోజున పాదయాత్రగా మీ ముందుకు రావటం జరిగింది.